ఎన్నికల హోరాహోరీ, ఎన్నికల ఫలితాలు హోరాహోరీ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకుంటే మనకి రెండు రాష్ట్రాలకు సంబంధించి అటు చండీగఢ్, హర్యానా, నెక్స్ట్ జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమైంది. ఫలితాలు సరళి ప్రకారం హర్యానాలో హస్తం పార్టీ జోరు కనిపిస్తూ ఉంది. ఇప్పటి వరకు కాంగ్రెస్ 32 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. అటు భాజపా కూడా గట్టి పోటీనిస్తుంది. ప్రస్తుతం 29 స్థానాల్లో ముందంజలో ఉంది. దీంతో ఇక్కడ ప్రధాన పార్టీల మధ్య గట్టి పోటీ నెలకొంది. ఇక ఇండియన్ నేషనల్ లోక్దళ్ ఒక స్థానంలోనూ, ఇతరులు 4 స్థానాల్లోనూ ఆధిక్యంలో ఉన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పటివరకు ఖాతా కూడా తెరవలేకపోవడం గమనార్హం. ఇక జమ్మూ కాశ్మీర్లో చూసుకున్నట్లయితే జమ్మూ కాశ్మీర్ నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ దూసుకెళ్తుంది. ప్రస్తుతం 34 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. ఇక భాజపా 23, పీడీపీ 4, కాంగ్రెస్ 8 స్థానాల్లో ముందంజలో ఉన్నాయి. ఇతరులు 4 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఇక్కడ భాజపా, పీడీపీ ఒంటరిగా పోటీ చేశాయి. కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ పొత్తు అయితే ఉందన్నమాట. సో అందువల్ల నేషనల్ కాంగ్రెస్ పార్టీతో కాంగ్రెస్ పొత్తులో ఉండి ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే రెండు రాష్ట్రాల్లో కూడా అటు హర్యానా ఇటు జమ్మూ కాశ్మీర్లో కూడా కాంగ్రెస్ దూకుడులో ఉందని చెప్పేసి దీన్ని బట్టి తెలుస్తుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.